నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్. దేశంలో యూరియా ఎమర్జెన్సీ విధించాలి, రాష్ట్రంలో యూరియా కొరత తీర్చాలి, ఎరువుల కేటాయింపులో రైతు సేవా కేంద్రాలు మరియు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలకు ప్రాధాన్యత ఇవ్వాలి, అధిక ధరలకు విక్రయించే డీలర్లపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలంటూ సిపిఐ జిల్లా కార్యదర్శి డిమాండ్ చేశారు. దేశంలో యూరియా ఎమర్జెన్సీ విధించాలని, రాష్ట్రంలో యూరియా కొరత తీర్చాలని, ఎరువుల కేటాయింపులో రైతు సేవా కేంద్రాలు, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలకు ప్రాధాన్యత ఇవ్వాలంటూ డిమాండ్ చేస్తూ సిపిఐ చేపట్టిన రాష్ట్ర వ్యాప్తిలో భాగంగా సోమవారం స్థానిక కలెక్టరేట్ ఎదుట జరిగిన ఆందోళనలో ఆ పార్టీ జిల్లా కార్యదర్శి గాలిచంద్ర డిమాండ్ చేశారు.
సృష్టించిన రాష్ట్ర ప్రభుత్వం, రైతులను ఇబ్బంది పెడుతూ యూరియా కొరతను సృష్టించిన రాష్ట్ర ప్రభుత్వం తీర్చాలి. ఆ యూరియా కొరతను తీర్చాలి, యూరియాను ఆదుకోవాలి, రైతులను ఆదుకోవాలి, రైతాంగాన్ని తీర్చాలి. యూరియా ఎరువుల కొరతను వెంటనే ఆదుకోవాలి, రైతాంగాన్ని వెంటనే యూరియాను సకాలంలో సరఫరా చేసి రైతాంగాన్ని వెంటనే వెంటనే యూరియాని వెంటనే రైతాంగానికి సకాలంలో యూరియా ఎరువులను అధికంగా యూరియా కొరతను సృష్టిస్తున్న బ్లాక్ మార్కెట్ దందాను, బ్లాక్ మార్కెట్ దందాను ఆదుకోవాలి రైతాంగాన్ని. మద్దిరెడ్డి ఆదుకోవాలి రైతాంగాన్ని. సకాలంలో యూరియా ఎరువులు రైతాంగాన్ని తీర్చాలి. 20లో 20 యూరియా కొరతను తీర్చాలి.
రాష్ట్రంలో ఎరువుల కొరత, అందులో యూరియా కొరత తీర్చాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ తలపెట్టినటువంటి రాష్ట్ర వ్యాప్త ఆందోళనలో భాగంగా ఈరోజు కడప కలెక్టరేట్ ఎదుట ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. జనరల్గా ఖరీఫ్ సీజన్ ప్రారంభం కాగానే సాధారణ సాగు విస్తీర్ణం అంటాం. దేశంలో సాధారణమైనటువంటి ఖరీఫ్ సీజను సాగుతో పాటు రబీ సీజన్కు కావలసినటువంటి ఎరువులు అందుబాటులో ఉంచాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉంది. గత సీజన్లో దాదాపు 86 లక్షల మెట్రిక్ టన్నుల ఎరువులు అందుబాటులో ఉండేటువంటివి ఇదే సమయానికి. కానీ ఇవాళ కేవలం 36 లక్షల టన్నులు మాత్రమే అందుబాటులో ఉంటాయి. దాదాపు 49 లక్షల టన్నులు ఇవాళ కొరతగా ఉన్నాయి. దాని పర్యవసానం దేశంలో ఉత్పత్తి అయ్యేటటువంటి కోరమాండలు కావచ్చు, లేకపోతే నాగార్జున యూరియా కావచ్చు, దేశంలో ఉత్పత్తి అయ్యేటటువంటి ఎరువులను సంబంధించినటువంటి కంపెనీలు గణనీయంగా ఉత్పత్తి తగ్గించడము, దాంతోపాటు కొన్ని ఫ్యాక్టరీలు పూర్తిగా క్లోజ్ చేయడము, ప్రభుత్వము గడిచిన ఒక 2 సంవత్సరాలుగా రాయితీ సొమ్ము ఏదైతే ఉందో రాయితీ ఆయా కంపెనీలకు చెల్లించకపోవడం వల్ల ఆ కంపెనీలు క్రైసిస్లో ఉన్నాము, మాకు డబ్బులు తెంచాలంటే దానికి మోడీ ప్రభుత్వం పట్టించుకోకపోవడం మూలంగా దేశీయంగా ఉత్పత్తి తగ్గింది. దాంతోపాటు పోయిన సంవత్సరము 31 లక్ష టన్నుల యూరియాను చైనా నుంచి దిగుమతి చేసుకుంటే ఈ సంవత్సరం కేవలం 1 లక్ష మాత్రమే దిగుమతి చేసుకుంది. దేశీయంగా విదేశీయంగా కూడా ఎరువులను అందుబాటులో ఉంచాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వము బాధ్యతారాహిత్యంగా వ్యవహరించడం మూలంగా ఇవాళ దేశవ్యాప్తంగా ఎరువుల కొరత అందులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పైన కూడా పడింది. అందులో భారతదేశంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ అంటారు. అంటే ఎక్కువ వరిని పండించేటటువంటి ప్రాంతము, దాదాపు 42 లక్షల ఎకరాల సాధారణ సాగు విస్తీర్ణము. కానీ ఆ సాగుకు సంబంధించినటువంటి ఎరువులు అందుబాటులో ఉంచకపోవడం మూలంగా ఇవాళ ఒక రైతు ఒక మూట యూరియా కోసం గంటల తరబడి క్యూలో నిలబడాల్సినటువంటి పరిస్థితి నెలకొంటా ఉంటే, ఇంకోవైపు అందుబాటులో ఉన్నటువంటి ఎరువులను కూడా ఈ అధికారులు, వ్యవసాయ శాఖ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేతివాటం ప్రదర్శించి ఏవైతే రైతు సేవా కేంద్రాలు, అట్లే మార్కెట్ కేంద్రాలు, ఇంకొకటి వ్యవసాయ పరపతి సంఘాలకు ఇవ్వాల్సినటువంటి ఎరువులు కేటాయించకుండా డీలర్లకు ఇస్తున్నారు. వాళ్ళేమో ఎంఆర్పి రేటుకు మించి 100 రూపాయలు అదనంగా వసూలు చేసి బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటా అంటే వాటిని కంట్రోల్ చేసే వ్యవస్థ ఇవాళ లేదు. పాలక ప్రభుత్వాలేమో వ్యవసాయాన్ని కాపాడుతాము, లాభసాటిగా మారుస్తాం, ఆదాయాన్ని రెట్టింపు చేస్తామని ఎన్నికల వాగ్దానాలకే పరిమితం అవుతున్నారు తప్ప ఆచరణలోకి వచ్చేటప్పటికీ ఇప్పటికి ఎరువులు కొరత తీర్చలేనటువంటి డబుల్ ఇంజన్ సర్కారు ఇంకా ఏం రైతులను ఆదుకుంటారు? దీన్ని బట్టి వ్యవసాయ రంగాన్ని కావాల్సి కల్లే ఒక ఉద్దేశపూర్వకంగా ప్రణాళికాబద్ధంగా నిర్వీర్యం చేసి కార్పొరేట్ కంపెనీల కట్టబెట్టాలనేటువంటి ఒక ఆలోచన పూరితమైనటువంటి కుట్రలు దాగి ఉన్నాయి. కాబట్టి ఈ విధమైనటువంటి దుస్థితి నెలకొంటా ఉంటే అడగాల్సినటువంటి వాళ్ళు, కొట్లాడాల్సినటువంటి కూటమి నేతలు, చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం బాధ్యత రాహిత్యానికి నిదర్శనము. ఇప్పటికైనా యూరియా కొరతను తీర్చడానికి కావలసినటువంటి చర్యలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకోవాలి. యూరియా ఎమర్జెన్సీ ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అమలు చేయకపోతే సామాన్య పేద మధ్యతరగతి రైతాంగానికి యూరియా అందుబాటులో లేకుండా పోతుంది. కాబట్టి ఇప్పటికైనా ఆ చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.